ఆయన్ని ఆశ్రయించిన ప్రతిరోజు నువ్వు పచ్చగానే బ్రతకడానికి దేవుడు కృప చూపిస్తాడు. నేను చాలాసార్లు చెప్తాను ఈ మాట. ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగస్తుల ముఖాలు ఎప్పుడు పచ్చగా ఉంటాయి చెప్పండి? ఎంత కరెక్ట్గా చెప్పారో చూడండి. జీతం వచ్చిన మొదటి వారం క్రిస్మస్ పండుగే, నిజమే. జీతం వచ్చిన మొదటి వారం కూరగాయల మార్కెట్కి వెళ్ళారు అనుకోండి, నీకు లేదులే అన్నమాట. జీతం వచ్చిన మొదటి వారం అనుకోండి, కూరగాయల మార్కెట్కి వెళ్ళారు, వెయ్యి రూపాయల కాగితం మార్చారు, ఓ యాభై రూపాయలు పది రూపాయలు చిల్లర వచ్చినాయి అనుకోండి, ఇంటికి తీసుకొచ్చి భద్రంగా పెట్టరు. ఆహా, ఏం చేస్తారు? ఈ ఈ పది రూపాయలతో మనకెందుకురా, ఆఫ్టర్ ఆల్ ఇదెంత, దీని బతికెంత, ఈ రెండు రూపాయల కాయినా, ఈ ఐదు రూపాయల కాయినా, ఈ పది రూపాయల కాయినా, నెవర్ నెవర్, దీంతో నాకేం పని అని ఇసిరేసేస్తారు. అద్భుతం. నెల చివరి వచ్చిన తర్వాత చిల్లర ఎక్కడో పెట్టినట్టున్నానే, రేయ్ నువ్వేమన్నా తీసావా? ఆడు తీసి ఉంటాడు. ఏమంటాడు తెలుసా? అమ్మట్టు నాకు తెలియదు అని. నా ప్రభును ఆశ్రయిస్తే, నా ప్రభు పాదాలను పట్టుకుంటే నా దేవుడు సరళ వృక్షపు చెట్టు లాంటివాడు. కారపు మెతుకులు తిన్న సంతోషంగా బ్రతికే జీవితాన్ని, ఉన్నా లేకున్నా నెమ్మదిగా బ్రతికే జీవితాన్ని, ఫలభరితమైన బ్రతుకును దేవుడు మనకు అనుగ్రహించడం ప్రారంభిస్తాడు. మారు మనసుకు తగిలిన ఫలాలు ఫలించేటట్లుగా, ఆత్మ ఫలాలు ఫలించేటట్లుగా, నీతి ఫలాలు ఫలించేటట్లుగా, ఫలించటమే కాదు ఫలాభివృద్ధి చెందేటువంటి వారిగా యేసు నామం పేరిట దేవుడు మనలను మార్చునుగాక. అయితే ఆయన మనల్ని మార్చాలంటే మనం అంటాడు కదా, బొమ్మలతో నాకికేలా, వా వాటిని అది కాదు మనం ఆశ్రయ ఆ మనుషులను కాదు మనం ఆశ్రయించాల్సింది. ఆయన పిల్లలైన మనం సరళ వృక్షపు మ్రాను లాంటి దేవుని మనం ఆశ్రయిస్తే కాలాలు మారొచ్చు, ఋతువులు మారొచ్చు, ప్రజలు మారొచ్చు, రాజులు మారొచ్చు, రాజ్యాలు మారొచ్చు, సింహాసనాలు మారొచ్చు. ఎవరు మారినా నువ్వు నిత్యము పచ్చగా ఉండే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. మరలా అడుగుతాను, నీ దేవునికి అబ్రహాము ఏమని పేరు పెట్టాడు? నిత్య దేవుడు. ఈ నిత్య దేవుణ్ణి ఎప్పుడెప్పుడు మనం స్తుతించాలి? స్వరం ఎత్తాలి. అందుకనే సింహాల బోన్లో దానియేలు వేసినప్పుడు రాజు వచ్చి ఇలా అంటాడు, ఏమంటాడు? దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగనా? రాజు చిరంజీవగుగాక. నిత్యము నేను సేవించే నా దేవుడు తన దూతను పంపి సింహపు నోళ్లను మూయించి సింహపు నోట నుంచి నన్ను తప్పించాడు. Praise the Lord. ఎప్పుడెప్పుడు సేవించాడట దానియేలు?
నిత్యము దానియేలు సరళ వృక్షం లాంటి తన దేవునిని నిత్యము సేవించాడు గనక దానియేలు గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఈ దానియేలు కోరేషు ప్రభుత్వ కాలంలో, దర్యావేషు ప్రభుత్వ కాలంలో, బబులోను రాజుల కాలంలో అన్ని కాలాలలో వర్ధిల్లాడు. పెద్దగా చెప్పాలన్నమాట. ఏ ఏ కాలంలో ఒకసారి చెప్పాలి. రాజులు మారారు, రాజ్యాలు మారాయి, సింహాసనాలు మారాయి, ప్రభుత్వాలు మారాయి. అన్ని కాలాలలో దానియేలు వర్ధిల్లుతూ వచ్చాడు. దానియేలు గొప్పతనం కాదు కానీ దానియేలు ఆశ్రయించిన దేవుడు సరళ వృక్షపు చెట్టు లాంటివాడు. పెద్దగా చెప్తా మేమేన్, నా వైపు చూడు. నువ్వు పనిచేసే స్థలంలో జిఎంలు మారని, ఏ జిఎంలు మారని, ఎండీలు మారని, ఇంజనీర్లు మారని, సూపర్వైజర్లు మారని, వాళ్ళలో మార్పు ఉంటుందేమో కానీ నువ్వు పనిచేసే స్థలంలో నిరంతరము చిగురించే చెట్టులాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని ఎవరిని మనం ఆశ్రయించాలి? రెండవది, ఈ ఎఫ్రాయిమును కూర్చి బైబిల్లో దేవుడు భలే ఓ చక్కటి మాట అంటాడు. ముద్దులొలికే మాట అంటాడు. ముద్దులొలికే మాట ఏంటో చెప్పండి. ఆల్రెడీ క్లూ ఇచ్చా. ఎవరు అన్నారు ఏదో చెప్పండి. ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ. ఇజ్రాయిల్ గోత్రాలు మొత్తం ఎన్ని? సహోదరులందరిలో ఎఫ్రాయిము ఫలాభివృద్ధి పొందటానికి కారణం ఏంటంటే ఈ పదకొండు మంది ఒక ఎత్తు, ఎఫ్రాయిము ఒక ఎత్తు. రూబేను నా ముద్దు బిడ్డ అనలా, బెన్యామీను నా ముద్దు బిడ్డ అనలా. నా మాటలు అర్థమవుతున్నాయా చెప్పండి సార్? షిమియోను నా ముద్దు బిడ్డ అనలా, గాదు నా ముద్దు బిడ్డ అని అనలా. అద్భుతం, ఎఫ్రాయిము దగ్గరికి వచ్చేసరికి ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ అంటున్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. చూడండి ఆ మాట, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవయో వచనం. నాతో కలిసి, ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ. ఏమంటున్నాడు? ఒకసారి చెప్పాలి, అందరు చెప్పాలి. నాకిష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ. ఇక ఆగండి, నా వైపు చూడు. ఇజ్రాయేలీలు మొత్తం ఎంతమంది, ఎన్ని గోత్రాలు? ఈ పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రీకుడు ఎఫ్రాయిమును పట్టుకొని నా ముద్దు బిడ్డ అంటున్నాడు. నేనంట, ఇంతమంది ప్రజలు ఇక్కడ కూర్చున్నాం కదా, ఇక్కడ కూర్చున్న ప్రజల్లో అందరినీ యేసయ్య ప్రేమిస్తున్నాడు. కానీ నీవెలా ఉండాలో తెలుసా? యేసయ్య నిన్ను ఒక ప్రత్యేకమైన ప్రేమతో ప్రేమించబడేదానిగా నువ్వు బ్రతకాలి.
నన్ను చూసిన యేసయ్య, వీళ్ళందరిలో ఈ బిడ్డ అంటే నాకు చాలా ఇష్టం, ఈ బిడ్డ అంటే నాకు చాలా ఇష్టం, ఈ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, ఆ బిడ్డ అంటే నాకు చాలా ఇష్టం. ఉన్నారు ఒక ఏడు వేల మంది సంఘ, ఓ పదివేల మంది, ఓ లక్ష మంది సంఘంలో ఉన్నారు, లేదు ఒక పది లక్షల మంది సంఘంలో ఉన్నారు. లోకంలో ఏడు వందల కోట్ల మంది ఉన్నారు. ఈ ఏడు వందల మంది, ఈ ఏడు వందల కోట్ల మంది ప్రజల్లో ఈ బిడ్డ నాకు ప్రత్యేకమైన వాడు అని నేను కూర్చుంటే ఎంత బాగుండో కదా. ఏదో అంటారు కదా, గుంపులో నలుగురిలో అట్లుండకూడదు మన బ్యాచ్. ఎట్లుండాలో తెలుసా? పదివేల మంది మధ్యలోనైనా నిన్ను చూడటంతో ఈ బిడ్డ నాకు ముద్దు బిడ్డ, నాకు ఇష్టమైన బిడ్డ, నా మనసు గెలుచుకున్న బిడ్డ అని అలాంటి దివ్యమైన కితాబు దేవుని ద్వారా పొందుకున్నవాడు ఎఫ్రాయిము. కనుకే సహోదరులందరిలో ఫలాభివృద్ధి పొందినవాడిగా ఉన్నాడు. చెప్దా గట్టిగా. సరే, దేవుడు ముద్దు బిడ్డ అంటాం మాత్రమే కాదు, ఎఫ్రాయిము వాస్తవంగా ఎవరి కుమారుడు? యోసేపు కుమారుడు. యోసేపు కుమారుడుగా ఉన్న ఎఫ్రాయిము మనష్షేను పట్టుకొని యాకోబు అన్న ఒక తీవ్రమైన మాట చెప్తా చూడండి. ఆ మాట నలభై ఎనిమిది ఐదు ఆదికాండం. అందరూ మీ బైబిల్ తెరవండి, బహు విలువైన మాట అది. ఇదిగో పెద్దగా చెప్పాలి, అట్లా చెప్తా ఉంటే మీకు వాక్యం హృదయంలో ప్రింట్ అవుతుంది. ఇదిగో నేను ఐగుప్తునకు నీ యొద్దకు రాకమునుపు ఐగుప్తు దేశంలో నీకు పుట్టిన ఈ ఇద్దరు కుమారులు నా బిడ్డలే, రూబేను షిమ్యోనుల వలె ఎఫ్రాయిము మనష్షే నా బిడ్డలయ్యుందురు. ఆగుదాం ఇక్కడ. ఎవరి బిడ్డలంట? ఎవరి బిడ్డలంట? వాస్తవంగా ఎఫ్రాయిము మనష్షే ఎవరి బిడ్డలు? యోసేపు బిడ్డలను పట్టుకొని యాకోబు ఏమంటాడు? వీరు నా బిడ్డలే. ఎవరితో సమానం? రూబేను షిమ్యోను ఉన్నారే ఉన్నారే యోసేపు మీరందరూ ఉన్నారే, మీరెంతో మీరు నా బిడ్డలు ఎలాగో ఎఫ్రాయిము మనష్షేలు కూడా నా బిడ్డలే అన్నాడు. వాస్తవంగా ఇక్కడ అనేటప్పుడు ఇద్దరు నా బిడ్డలే అన్నాడు. వాళ్ళిద్దరిలో మొదటి స్థానం ఎవరికి ఇచ్చాడు? పెద్దోడు ఎవరు?
మనష్షే ఎఫ్రాయిములు అంటే బాగుండేది, కానీ ఏమన్నాడు ఇక్కడ? ఏమన్నాడు ఇక్కడ? మనష్షే ఎఫ్రాయిమీలు అనకుండా ఎఫ్రాయిము మనష్షే ఇద్దరు నా బిడ్డలే అన్నాడు. చూసారా, ఎక్కడికి వచ్చేసరికి కూడా ఎఫ్రాయిము ఓ ప్రత్యేకమైన ప్రేమతో యాకోబు చేత ప్రేమించబడ్డాడు. బిడ్డలారా, నా వైపు చూడండి. సంఘానికి వచ్చినప్పుడు సంఘానికి వచ్చినప్పుడు ఒకడు నిజంగా దేవునికి ముద్దు బిడ్డగా బ్రతికితే దేవునికి ఇష్టమైన వాడిని ఇష్టపడిన నరుడు ఎవరైనా ఉంటారా? అగైన్ ఇంకోసారి చెప్తున్నాను, ఒక వ్యక్తి నిజంగా దేవునికి ఇష్టడిగా బ్రతికితే, దేవుడు ఆ వ్యక్తిని ఇష్టపడితే, దేవుడు ఇష్టపడే వ్యక్తిని మనుషులు ఇష్టపడతారా లేదా? నాకు వినపడలా. మొదట్లో కష్టం అనిపించినా తర్వాత ఆ వ్యక్తిని తప్పకుండా ఇష్టపడతారు. ఆమేన్. అందుకనే దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాలని రాసింది చూసారా? ఒకడు దేవునికి ఇష్టడుగా బ్రతికితే, దేవునికి ఇష్టడుగా బ్రతికిన ప్రజలను ఆటోమేటిక్గా ప్రజలు కూడా ఇష్టపడతారు. ఇవాళ కాకపోతే రేపు యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇప్పుడు ప్రజలు మనల్ని చూసి కూడా ఏమన్నారో తెలుసా? ఇంతమంది సంఘానికి వస్తున్నారు, ఇంతమంది సంఘానికి వస్తున్నారు, ఈ సంఘం అంతట్లో నాకు పలానా కుటుంబం అంటే ఇష్టం అని దైవజనుడు అనాలి. ఇన్ని కుటుంబాల్లో ఈ కుటుంబం ఒక ప్రత్యేకమైంది దైవజనుడు అనాల. మా దగ్గర ఇంతమంది సేవకులు పిల్లలు ఉన్నారు, ఇంతమంది సేవకులు చెల్లెళ్ళు ఉన్నారు, ఈ సేవకుల పిల్లల్లో పలానా అబ్బాయి అంటే అబ్బా, సేవకురాలు మాట్లాడినా నేను మాట్లాడినా ఈ బాబు అంటే మాకు చాలా ఇష్టమయ్యా, ప్రత్యేకమైన. అందరు అబ్బాయిలు లాంటి అబ్బాయి కాదు ఈ అబ్బాయి, అందరు సిస్టర్స్ లాంటి సిస్టర్ కాదు ఈ సిస్టరు. ఈ సిస్టర్ ఒక ప్రత్యేక, ఆ అమ్మాయి మాట తీరు కానీ, పద్ధతి కానీ, నడవడిక కానీ, ఎదుటి వాళ్ళని గౌరవించే విధానం, ప్రార్థనా జీవితం కానీ, దేవుల్లో నమ్మకత్వం ఓ ప్రత్యేకమైంది అన్నట్లుగా పదివేల మంది ఉన్న ఆ పదివేల మందిలో మనం ప్రత్యేకమైన వారిగా బ్రతకాలి. గట్టిగా చెప్దాం ఆమేన్. ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ. అక్కడ యాకోబు అంటాడు, ఎఫ్రాయిము మనష్షేలు నా బిడ్డలే, నా బిడ్డలే, నా బిడ్డలే అన్నాడు. దేవుడు ఎఫ్రాయిమును ఎంత ఇష్టపడటానికి కారణం ఏంటి? జెకర్యా గ్రంథంలో చక్కటి మాట రాస్తుంది చూడు, పదో అధ్యాయం ఏడో వచనం, పది ఏడు.
నాతో కలిసి, ఎఫ్రాయిము వారు బలాజ్యుల వంటి వారగుదురు, ద్రాక్షారస పానము చేయువారు సంతోషించినట్లు వారు మనస్సును ఆనందింతురు, వారి బిడ్డలు దాన్ని చూసి ఆనందపడుదురు. యెహోవాను బట్టి వారు హృదయపూర్వకముగా ఉల్లసింతురు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. విన్నారమ్మా ఇక్కడ? వారు యెహోవాను బట్టి హృదయపూర్వకంగా ఉల్లసింతురు. వాళ్ళ ఉల్లాసం చూస్తే ఎట్టుంటుందంటే, ఫుల్గా తాగినోడు డ్యాన్స్ చేస్తాడు చూశారు, అలంకారంగా చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. విన్నారా? ద్రాక్షారసమత్తుడైన వాడు గంతులేస్తాడే, ఆర్భాటంగా కేకలేస్తాడే, ఆనంద డోలికల్లో తేలియాడతాడే. వాడేమో ద్రాక్షారసం తాగి ఆనందిస్తున్నాడు. ఈ బిడ్డ నన్ను బట్టి హృదయపూర్వకంగా ఉల్లసిస్తున్నాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. ఎవరిని బట్టి? ఆ చెప్పాలి, ఎవరిని బట్టి? యెహోవానైన నన్ను బట్టి హృదయపూర్వకంగా అతడు ఉల్లసిస్తా ఉన్నాడు. నా ప్రభు బిడ్డలారా, యేసయ్య పిల్లలుగా ఉన్న మనం దేవుని సన్నిధికి వస్తే ఆయన సన్నిధిలో ఉల్లసించటం నేర్చుకోవాలి. పాటలు పాడేటప్పుడు పాటకు తగినట్లుగా ఉల్లాసంగా పాటలు పాడటం నేర్చుకోవాలి. ప్రార్థన చేసేటప్పుడు ఉల్లాసంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువుని ఆరాధించేటప్పుడు అయ్యా అందరు నిలవబడండి, ప్రభువుని ఆరాధన చేద్దాం అని అంటంతోటే వెంటనే చటుక్కుమని లేడి పిల్లలు లేచి వారమంతా కాపాడినందుకు స్తోత్రం అయ్యా, ఆరాధన ఎప్పుడు వస్తుందా, ప్రభువుని స్తుతించే సమయం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నానయ్యా అన్నట్లుగా లేడి పిల్లలలాగా టంగుమని లేవాలి. Praise the lord. గట్టిగా చెప్తాం ఆమేన్. శనివారం అయిపోయింది, తెల్లారుతుంది. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు ఎప్పుడు ఐదు నలభై ఐదు అవుతుందా, ఐదు నలభై కల్లా నా దేవుని మందిరంలో అడుగు పెట్టాలి, నా దేవుని మందిరావరణాన్ని చూడాలి, నా ప్రభుని స్తుతించాలి, వారమంతా కాచినందుకు నీకు స్తోత్రం అయ్యా అని, అయ్యో ఆరాధన ఎప్పుడు వస్తా, పాటలు ఎప్పుడు పాడతారా అని దేవునిలో ఆనందించడానికి నువ్వు ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళని నా దేవుడు ముద్దు బిడ్డగా ఎంచుతాడు. పెద్దగా చెప్దాం ఆమేన్, పెద్దగా చెప్దాం ఆమేన్. దేవుని పిల్లలు ఎలా ఉండాలంటే మందిరానికి నడు మందిరానికి వచ్చేటప్పుడు లేడి పిల్లలాగా చెంగు చెంగుమని ఎగురుతా రావాలి. మందిరంలో నుంచి వెళ్ళేటప్పుడు ఏనుగులాగా నడుచుకుంటా వెళ్ళాలి. మరలా వచ్చి ఆదివారం దేవా వారం రోజుల పాటు నీ సన్నిధికి రాకుండానయ్యా, మరలా వారం రోజుల తర్వాత మీ సన్నిధికి వచ్చేది ఏనుగులాగా నడుచుకుంటా వెళ్ళాల. కానీ లోకంలో ఎక్కువ శాతం ఎట్టుంటారో తెలుసా? మందిరానికి వచ్చేటప్పుడు మాత్రం ఏనుగులాగా పెళ్ళి నడక, మరలా వచ్చింది ఆదివారం. మీరు అట్లా ఉండరు కానీ చెప్తున్నా, మరలా వచ్చింది ఆదివారం, మరలా వచ్చింది ఆదివారం, పోదాంలే అని చెప్పి ఏనుగులాగా నడుచుకుంటా వెళ్తారు. ప్రార్థన అయిపోయింది, ఆమేనన్నారు, జింకలాగా పారిపోతూ ఉంటారు. మనం ఎట్లుండాలో తెలుసా? యెహోవా సన్నిధిని హృదయపూర్వకంగా ఉల్లసించేవారిగా ఉండాలి. అంటాడు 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 అక్కడ వాళ్ళ అమ్మా నాన్నలు దేవుని సన్నిధిలో ఉల్లసిస్తూ ఉంటే వాళ్ళ పిల్లలు చూస్తూ ఉన్నారట. ఒక్కళ్ళు కూడా ఆమేన్ చెప్పలే. నీ పిల్లలు నేను మందిరంలో చూడాలి. మా అమ్మ పాటలు పాడేటప్పుడు చక్కగా ముసుగేసుకొని ఆత్మవశురాలు అవుతుందయ్యా, ఆత్మలో నాట్యం ఆడుతుందయ్యా, మోకాళ్ళ మీద గంతులేస్తుందయ్యా. దేవుని సన్నిధిలో మా అమ్మ నిద్రమత్తుతూ ఉన్నట్లుగా కానీ, అలక్ష్యంగా దేవుని వాక్యం విన్నట్లుగా కానీ, నిద్రలోకి జోగుతూ వాక్యం వైపు మనసు పెట్టినట్లుగా మా అమ్మని ఎప్పుడూ చూడలేదయ్యా. మద్యవశుడు ఆర్భటించినట్లుగా, ద్రాక్షారసం తాగి మత్తిలినవాడు ఎలా కేకలేస్తూ అరుస్తూ ఉంటాడో, నా తల్లి దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఉల్లసించిందిరా. నీ పిల్లలు చూసి మా అమ్మలాగా నేను దేవుని సన్నిధిలో ఆనందించాలి, మా నాన్నలాగా దేవుని సన్నిధిలో ఆనందించాలి. చూడు చూడు, అందరూ వాక్యం వినే విధానం వేరు, మా నాన్న వాక్యం ఇదే వినే వినే విధానం వేరు, అందరూ వాక్యం వినే విధానం వేరు, మా అమ్మ వాక్యం ఇదే వినే విధానం వేరు, అందరూ దేవుని సన్నిధిలో కూర్చునే విధానం వేరు. మా అమ్ముందే డిసిప్లిన్కి మారిపోయారని నీ భక్తిని నీ పిల్లలు చూసి ఆనందించాలి. వాళ్ళు ఏమనాలో తెలుసు మనసులో, మా సంఘంలో మా అమ్మ అంత భక్తి పరురాలు ఇంకెవరు లేరు, మా నాన్నంత భక్తిపరుడు, మా నాన్నలాగా ఆనందించే వ్యక్తి ఇంకొకరు ఎవరు లేరనే అనే ముద్ర మన పిల్లల గుండెల్లో పడితే ఎఫ్రాయిము సంతతిని బలాఢ్యులుగా దేవుడు మారుస్తాడట. బైబిల్లో రాసి ఉంటుంది, యెహోవా యందు ఆనందించుట వలన మాకు బలము కలుగుతున్నది అంటాడు. ఆమేన్. ఒకడు ఎలా బలాఢ్యుడవుతాడు? ఒకడు ఎలా బలాఢ్యుడవుతాడు? హార్లిక్స్ తాగినందువల్ల కాదు, బోర్నవిటా తాగినందువల్ల కాదు, సీనియర్ హార్లిక్స్ జూనియర్ హార్లిక్స్ పొద్దున్నే జాగింగ్ వాకింగ్ చేయవద్దంట్లా అవి చేసినందువల్ల కాదు. ఒకడు ఆత్మలో ఎలా బలాఢ్యుడవుతాడంటే యెహోవా యందు ఎవడు ఆనందిస్తాడో వాడు బలాఢ్యుడిగా మార్చబడతాడు. దేవుళ్ళు ఆనందించకుండా ప్రార్థన ఎప్పుడైపోద్దా? కిందకి వెళ్ళి కాసేపు ముచ్చటాడదాం, ఎవరు దొరుకుతారా, కాసేపు సోది మాటలు మాట్లాడదాం, సోది ముచ్చట్లు పెడదాం. వీటిలో ఆనందించేవాడు దేవుళ్ళు బలాఢ్యుడు కాడు, కాలేడు.
వార్తల దగ్గర ఆనందించేవాడు బలాఢ్యుడు కాలేడు. ముసలమ్మ ముచ్చట్ల దగ్గర సంతోషించేవాడు బలాఢ్యుడు కాలేడు. టీవీ సీరియల్ దగ్గర ఆనందించేవాళ్ళు బలాఢ్యులు కాలేరు. లోకపు వార్తల దగ్గర సంతోషించేవాళ్ళు బలాఢ్యులు కాలేరు. లేఖనాల్లో చూస్తాం కదా, ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించు వాటి యందు. మనం దేనిలో సంతోషించాలి? యెహోవాని నీ ఆనందంగా చేసుకొని ఆయన సన్నిధిని హృదయపూర్వకంగా నువ్వు ఉల్లసిస్తే బలాఢ్యురాలిగా దేవుడు మారుస్తాడు, బలాఢ్యుడిగా దేవుడు మారుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఇతడు హృదయపూర్వకంగా యెహోవా యందు ఉల్లసించేవాడు గనుక ఆ గుమ్మానికి ఎఫ్రాయిము గుమ్మం అని పేరు పెట్టబడింది. ఇతడు దేవునికి ఏ బిడ్డ? ఇంకోసారి చెప్పాలి, ఏ బిడ్డ? ముద్దు బిడ్డ గనక ఆ గుమ్మానికి ఎఫ్రాయిం అనే పేరు పెట్టబడి. ఎఫ్రాయిం అనే పేరు పెట్టడానికి కారణం ఏంటంటే సరళ వృక్షపు చెట్టు లాంటి దేవునిని ఎఫ్రాయిము ఆశ్రయించాడు గనుక ఆ పేరు పెట్టడం జరిగింది. మూడవది, ఆ గుమ్మానికి పన్నెండు గోత్రాల వారిలో ఒకే గోత్ర పేరు. అఫ్ కోర్స్ కొంతమంది ఇంకో గుమ్మానికి బెన్యామీన్ ఉందంట. సరే సరే ముగింపులో మనం విందాం. అయితే నా వైపు చూడండి, ఎఫ్రాయిము గోత్రం పేరు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే రెండు కారణాలు చెప్పాను. ఇంకో రెండు కారణాలు క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను. ఎఫ్రాయిము దేవుని శిక్షకు లోబడినవాడు. దేవుని శిక్షకు ఏంటి దాని అర్థం? రైట్, వంగేనయ్యా, రైట్. కాల్స్తే రైట్ అయ్యా కాల్చావు అని కుర్చీ మీద కూర్చున్న అగ్గిపుల్లకి ఈ అగ్గిపుల్ల వంగి నమస్కారం చేస్తుంది. అవును, కాల్చిన అగ్గిపుల్ల దేవుడైతే, కుర్చీ మీద కూర్చున్న అగ్గిపుల్ల దేవుడైతే, ఆ వంగిన అగ్గిపుల్ల మనం. దేవుడు కొన్నిసార్లు కాలుస్తాడు, శ్రమల కొలిమిలో పెడతాడు, ఇబ్బంది కొలిమిలో పెడతాడు. ఆ శ్రమల కొలిమిలో ఎఫ్రాయిముని పెట్టినప్పుడు ఆ శ్రమల కొలిమికి లోబడ్డాడట. ఇదే యిర్మీయా గ్రంథం చూడండి చూడండి చూడండి. ఇదే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం నాతో కలిసి, నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుచున్నాను. నీవు నా దేవుడవైన యెహోవావు, నీవు నా మనస్సును త్రిప్పిన యెడల నేను తిరుగుదును అని ఎఫ్రాయిము అంగలార్చుచుండగా నేను ఇప్పుడే వినుచున్నాను. అసలు ఏ మాటలో చూడండి, నేను ఇప్పుడే వినుచున్నాను. నేను తిరిగిన తర్వాత పశ్చాత్తాపడి తిని, నేను సంగతి తెలుసుకొని తొడచరుచుకొని నా బాల్యమందు కలిగిన నిందను భరించుచు నేను అవమానము నుండి సిగ్గుపడి తిని. ఇరవయో వచనం, ఎఫ్రాయిము, పెద్దగా చెప్పాలి, ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడెల్లా అతనిని గూర్చిన జ్ఞాపకం నన్ను విడవకున్నది. అతన్ని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది. తప్పక నేను అతనిని కరుణింతును. ఇదే యెహోవా వాక్కు. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం. ఆ పదాలు చదువుకుంటా ఉంటే చూడండి, కడుపు పైనుంచి రా చిన్న కడుపు నిండిపోతున్నట్టుంది. కాడికి అలవాటు పడని కోడే దెబ్బలకు లోబడినట్లుగా నువ్వు నన్ను శిక్షించేవయ్యా, మొత్తానికి లోబడేటట్టు చేసావు. ఇప్పుడు లేత దూడ వ్యవసాయదారుడు రైతు వచ్చి కాడిమానట్ల పైకి లేపటంతో ఇది కిందకు వస్తుందా? వచ్చి మెడబెట్టిద్దా? పెట్టదు. ఏం చేయాలా? పొడవాలా? కొరడాతో ఉంటుంది ఉంటుంది కదా అది, అదేదో కొట్టాలా. ఎన్ని దెబ్బలకు లోబడితేనో ఆ తర్వాత వచ్చి తల కింద పెడుతుంది, కాడి కింద తలకాయ పెడుతుంది. కాడికి అలవాటు పడని కోడే దెబ్బలకు లోబడినట్లుగా, అయ్యా నేను ఒకప్పుడు లోబడని వ్యక్తిగా నీకు నీ ఎదుట నేను బ్రతికా, నీ మాటనిలా, నీ వాక్యం ప్రకారం బ్రతకలా, నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించలా, నా ఇష్టానుసారంగా నేను బ్రతికితే నువ్వు కొట్టావయ్యా. అప్పుల సమస్యతో కొట్టావు, ఆర్థిక సమస్యలతో కొట్టావు, అనారోగ్యంతో కొట్టావు, ఇబ్బంది అనే కొలిమిలో నన్ను వేసి నన్ను కాల్చావు. కాల్చింది బూడిద చేయటానికి కాదు, నీకు విధేయుడిగా మారటానికి. పెద్దగా చెబుతా మ్యామేన్. నా ప్రభు బిడ్డలారా, దేవుడు కొట్టే ప్రతి దెబ్బలో ప్రేమతో కూడుకున్న దెబ్బ మాత్రమే ఉంటుంది. కొట్టిన తర్వాత పశ్చాత్తాపడితే ఎఫ్రాయిమును గూర్చి అంటాడు, అతన్ని కొట్టిన సంగతి అంతా నాకు గుర్తొచ్చి నా కడుపులో నాకు చాలా వేదనగా ఉంది. అయ్యో నా ఎఫ్రాయిమును కొట్టానే, అయ్యో నా ఎఫ్రాయిముని శిక్షించానని కొట్టిన దేవుడు హృదయం లోపల వేదన పడుతున్నాడట.
అన్న కొట్టడం ఎందుకు, వేదన పట్టడం ఎందుకు? నేనంట, మీ పిల్లల్ని ఎప్పుడైనా కొట్టారా? కొట్టలేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు పైకి ఎత్తండి, పూలదండేసి ఫోటో తీసి రేపు పేపర్లు వేపిస్తాం. కొట్టారా లేదా? కొట్టామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. కొట్టారు కదా. కొట్టిన తర్వాత వాడు ఏడ్చుకుంటూ స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో కూర్చొని వాడు బాగా కొట్టా, సాయంత్రం రాని ఎరగదీసి వదిలిపెడతా, ముక్కలు ముక్కలు చేయకపోతే నా పేరు మార్చుకుంటా అని అంటారా? ఆడిని కొడితే వాడు నీ ముందు రెండు సుక్కలే గార్చాడు. ఆడిని కొట్టిన తర్వాత ఆడు వెళ్ళిపోయిన తర్వాత ఇక నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఏడుస్తావే, దేవా వాడిని కొట్టా, వాడు ఎంత ఏడుస్తూ ఉంటాడో, వాడు క్లాసులో కూర్చొని ఎంత ఏడుస్తూ ఉంటాడో, వాడు క్లాసులో కూర్చున్నాడో, నేను దెబ్బలు కొట్టినని ఎటైనా పారిపోయాడో, దేవా వాడు ఏమైపోయాడో, పాపం వాడిని కొట్టాను ఆయన, నా బిడ్డను కొట్టానాయన, నా బిడ్డను కొట్టానాయన అని అల్లాడతావు కదా. ఎందుకు అల్లాడతావో తెలుసా? నీకు ఆ మనసు ఎందుకుందో తెలుసా? నీ దేవుడు అలాంటి మనసు కలిగిన వాడు కనుక. నీ దేవుని మనసు అలాంటిది. తప్పు చేసినందుకు కోపంతో ఒక దెబ్బ కొడతాడేమో, కానీ దెబ్బ కొట్టినందుకు ఆ దెబ్బకు మించిన ప్రతిఫలం నీకు ఎలా ఇవ్వాలా? నా బిడ్డను కొట్టే కదా, ఈ శిక్షను భరించాడు కదా, ఈ శిక్షను సహించాడు కదా, తన ప్రవర్తన మార్చుకున్నాడు కదా, ప్రతిగా ఏమిచ్చి ఇతని బాధకు నేను నివారణ చేయాలని ఒక తల్లి తన బిడ్డ కొరకు ఎట్లా ఆతృత పడుతుందో అంతకంటే మరెక్కువ ఆతృత పడతాడు.